ఈ ధాన్యం కొనటానికి వాళ్ళు కొంటే బోనస్ ఇవ్వబడుతుంది అని చెప్పి ఆ మార్గం చేయించుకున్నారు వాళ్ళు, అంతే తప్ప ఏం లేదు.
నెక్స్ట్ బోనస్ కూడా ఇప్పుడు ఇచ్చే వడ్ల డబ్బులతో పాటు వేయరట. మరి ఇప్పుడు లాస్ట్
అసలు
రైతు బంధు వేసినట్టు ఇది కూడా రైతు బంధు దసరా
రేటు మార్చేసి
ఈ వాతావరణం కూడా అనుకూలంగా లేక ఉదయం పూట 6 దిగులు, సాయంత్రం రైతులు ఆరోగ్యంగా ఇబ్బంది పడి కాకుండా ఈ 10 రోజులు స్వామి ఈ రాయడం ధాన్యం
అన్న కొంచెం వెనక్కి రా, వడ్లు వచ్చు కదా, కొంచెం వెనక్కి రా.
15 రోజులు అండి, 15 రోజులు స్వామి ఈ
చేసిన వస్తుంది.
కొన్ని 15 రోజుల కింద ఉన్నాయి.
ధాన్యం అంటే 15 రోజులు సంది ఎన్నడూ రాలేదు అసలుకి. ఇప్పుడు వచ్చారు, మేము అందరూ వచ్చి ఈడ కూర్చుంటే కానీ మేడంతో చెప్తారు, కాంతారావు గారి పేరు రాసుకో, ఏరయ్య గారి పేరు రాసుకో, ఇక వేయటానికి ఆ పేరు రాసుకొని రైతులు ఒకవేళ మనం ఎవరన్నా అడిగితే ఎప్పుడు పేరు రాసుకుంటారు.
అది నమ్మడానికి కూడా ఇక్కడ మరి కళాశాల కాటా లేదు, ఏమీ లేదు, అధికారులు అనేవాళ్ళు లేరు ఇక్కడ.
5 రోజులు 15 రోజులు ఒకళ్ళు రాలేదు. 25 రోజులు అయితే ఇంతవరకు ఒక కాటా వేసింది లేదు. దిగారు, కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయారు అంతే. ఇవాళ వరకు మనం వస్తున్నాం అని చెప్పి ఇవాళ రాత్రి రాత్రి
150 బత్త మొన్న పచ్చి పచ్చి అమ్మినండి, ఏ లేకుండా పచ్చి పచ్చి ఇంకా రుణమాఫీ అన్నీ చేసినండి. రుణమాఫీ కావాలి. దేశాలు చూస్తే వాడు తొక్కడు ఒకడు మళ్ళీ అన్నీ అందరికీ అయిపోయింది, మొత్తం అయిపోయింది అని చెప్తుండే. మళ్ళీ ఏం చెప్తున్నా?
తీసుకున్న వాళ్ళకి వాళ్ళ
రైతు భరోసా వచ్చిందా? రైతు బంధు రాలే. అదే కేసీఆర్ గారు అయితే ఇవాళకి 2 తరాలు వచ్చింది. దీంట్లో ఒక్క తర కూడా గతి
ఒక్కసారి కూడా గతి లేదు. మరి చెప్పుకుంటూ పోతా ఉంటే చాలా ఉన్నాయిలే కానీ ఇంకా అవన్నీ గుర్తు నాకు ఉంది.
ఏం చేయాలి? మాయ చేసి మాయ చాలా చేసిండు, అందరి జనాన్ని మునమోపించిండు రైతులు. ఆ 2000 కూడా గతి లేదు ఎప్పుడు
ఆ 2000 టయానికి ఇస్తే చాలు.
ఆ 2000 కూడా గతి లేదు.
ఆ 2000 కూడా టయానికి ఇచ్చేటట్టు.
ఎప్పుడు ఏ కాటేసిన మా అయితే కొంటాం కొంటాం అంటే ఇంతవరకు కూడా దిక్కులేదు. అది అట్టనే ఉన్నాయి, అమ్ముకున్న కడుపుల మంది ఇంతవరకు దిక్కులేడు చేసలేడు. అది మరి రుణమాఫీ కాలే నాయి.
మీదే
మరి రుణమా పింఛను 4,000 ఇస్తున్నా, 4,000 ఇవ్వలే. మరి ఇప్పుడు ఇంకా ఈ రుణమాఫీ
రైతు భరోసా.
రైతు బంధు, రైతు బంధు, రైతు బంధు.
అంజిరెడ్డి గారికి వేసిన కాట మిల్లుకు.
ప్రైవేట్ కంపెనీ ఐకేపీ కొనుగోలు కేంద్రాలు పెట్టారు.
దీనస్మృతికి దేశపోయారు. మరి ఇదే కాకుండా ఇప్పుడు ఈ రైతులు వెంటనే ఈ ధాన్యం కొనుగోలు చేసి మరి మాకు చెప్పి మరి ఫలానా రకం పెట్టుకుంటే కొంటామని చెప్పకుండా మాకు ఏం పర్మిషన్ లేకుండా ఇప్పుడు మేమైతే పండించినో ఆ వడ్లని కొనే పరిస్థితి లేకుండా పోయింది. కనీసం మేము ఒక రైతుగా నేను ఒక 25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా, ఈ రకం ధాన్యం ఉంది అనేది కూడా తెలియని 32 రకాల లిస్టు పెట్టారు. మేము పండించే ధాన్యం అసలు అందులో ఒకటి కూడా లేవు. మరి దయచేసి ధాన్యం అంటే ఏదైనా కానివ్వండి ప్రభుత్వం కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసి మరి ఆ మద్దతు ధరతో పాటు 500 రూపాయలు బోనస్ ఇస్తారా ఇచ్చి రైతులు ఆదుకోవాలని చెప్పి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఒక మాట.
సెంటర్లో ఉన్న అయితే ఇప్పుడు ప్రజెంట్గా మనం ధాన్యం తీసుకొచ్చి ఒక 10 రోజులు 12 రోజులు అవుతుంది. ఒక 25 రోజుల కింద హడావుడిగా మరి ఈ యొక్క ధాన్యం సెంటర్లో ఆ కాటాలు వేయటం కోసం అని చెప్పి హడావుడిగా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క కాటా పెట్టి ఒక్క బస్తా కొన్నది లేదు. కనీసం ఇక్కడ మరి దానికి సంబంధించిన అధికారులు కానీ మరి దానికి సంబంధించిన ఎవరు కూడా ఏం కనిపించే పరిస్థితి లేదండి. మరి రైతులు తీసుకొచ్చి ఆరబెట్టుకోవడం అవుతుంది. ఉదయం సాయంత్రం మరి నైట్ ఏమో దగ్గర వేసుకోవడం అవుతుంది, ఉదయం ఆర తీసుకోవడం అవుతుంది. మరి పట్టాలు సరిగా లేవు, సౌకర్యాలు ఏమీ లేవు. మరి ఇక్కడికి వచ్చి పట్టించుకునే లేరు. అదే కాకుండా మరి రైతులను ఏదో వదిలిస్తాడు, మంచిగా ఏదో జరుగుతుందని చెప్పి మేమందరం ఆశపడి మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. మరి 2 లక్షల రుణమాఫీ ఆ ఒక్కటి ఆధారంగా చేసుకొని మనకి ఇంకేది ఇచ్చినా చెప్పి ఈ 2 లక్షలైనా పోతాయనే ఉద్దేశంతో రైతులు అందరూ ఆశపడి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. మరి ఆ ఓట్లేసిన పాపానికి ఇలా మరి కష్టపడి పండించుకున్న ధాన్యం కూడా కొనే పరిస్థితి లేకుండా చేసుకుంటున్నాం. మా నెత్తిన మేము మట్టి పోసుకుంటున్న విషయం అలా గమనించలేకపోయినాం. మాకు చాలా బుద్ధి చెప్పిండు. ఈ యొక్క వడ్ల విషయం కాకుండా ఎన్నో పథకాలు చెప్పిండు. ఆ పథకాలన్నీ వస్తే వాస్తవంగా జీవితాలు బాగుపడతాయి, పల్లెటూర్లన్నీ పట్టుసీమలు అయిపోతాయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మినందుకు నట్టేట ముంచడం జరిగింది. మరి గతంలో ఆడబిడ్డల పెళ్లి జరిగితే 1,16,000 రూపాయలు గత ప్రభుత్వంలో ఇస్తే మరి దాన్ని కలిపి తులం బంగారు అవుతాడు. కనీసం మా ఊర్లో ముగ్గురు ముస్లింల అమ్మాయిలు పెళ్ళిళ్ళు లేదండి మొన్న రీసెంట్గా ఎండాకాలం వాళ్ళని పలకరించిన వాళ్ళు కనీసం పెళ్ళైందని రిపోర్ట్ కూడా తీసుకున్న పరిస్థితి లేదు. ఆ విధంగా అట్ట ముంచేది కాకుండా 2500 ప్రతి ఒక్క ఇంటికి ఆడపడుచు ఎవరున్నా 2500 ఇస్తాయని చెప్పి అదొక ఆశ పెట్టి అది నట్టేట ముంచాడు. అన్నీ ఆయన నమ్మినందుకు నట్టేట ముంచి రైతుల్ని చాలా అబాస్పాలు చేసిండు. గతంలో ఒక గర్భిణీ స్త్రీ ఉందంటే ఆ స్త్రీ ఎప్పుడైతే గర్భం దాల్చిన దగ్గర నుంచి ఇప్పుడు 4 సార్లు నుంచి 5 సార్లు దాకా వెహికల్లో తీసుకుపోయి చెకప్లు చేసి మరి బిడ్డకు కావాల్సిన అన్నీ కూడా తల్లి బిడ్డకు కావాల్సిన ఇంజక్షన్లు కానించి కిట్ కానించి మరి ఒక 3 నెలలకు సరిపోయిన కిట్ ఇచ్చి పంపించడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అలాంటిది మరి.
ఓకే.
ఈ సాగర్ కెనాల్ కింద
పంటలేసి కోతలు మొదలయ్యి ఒక 10 రోజులు 15 రోజులు అవుతుంది. హడావుడిగా ప్రభుత్వం ధాన్యం అంతా కొనుగోలు చేస్తాం, చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం, అందరికీ 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ఎన్నికలలో చెప్పి చివరికి వచ్చేటప్పటికి సన్నాలకు అనే పేరు మీద తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. సన్నాలకు కొంటదో ఇంకా వేరే కొంటదో కానీ ఆ కొనేదన్నా ఏమన్నా కొంటే బాగుంటుందనే అభిప్రాయంతో ఇవాళ రైతులందరూ ఎదురు చూస్తూ ఉంటే గత 15-20 రోజుల క్రితం హడావుడిగా వచ్చి టెంట్లేసి బ్యానర్లు కట్టుకొని కొబ్బరికాయలు కొట్టి రిబ్బన్లు కట్ చేసి శంకుస్థాపనలు చేసి ఐకేపీ సెంటర్లని సమన్వయ గ్రూపులు అని చెప్పేసి కొంటారని చెప్పేసి రైతులను మభ్యపెట్టారు. ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు చివరి గింజ వరకు కొంటామని చెప్పేసి అభూత కల్పనలతోనే రైతులను ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి ఇలా ధాన్యపు రాసులు ఈ సెంటర్కు తీసుకొచ్చి 15 రోజుల క్రితం ధాన్యం పోస్తే నిన్నటి సాయంత్రం వరకు ఈ ధాన్యం మేము కొనము, మాకు ప్రభుత్వం నిర్ణయించింది కొన్ని రకాల ధాన్యాలే కొనాలి, ఆ ధాన్యాలు కొనాలని నిర్ణయించిన లిస్టులో మీ ధాన్యం లేదు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఇవాళ 17% మాయిచర్ అనే పేరు మీద ఆరబోసుకొని రారి, ఆరబోసుకొని వస్తేనే 17% మాయిచర్ ఉంటేనే తీసుకుంటామని చెప్పేసి రైతులు చెప్తూ ఉంటే పైన ఆకాశంలో మబ్బులు చూసి ఆరబోసుకోవటానికి పట్టాలు లేక నింపటానికి బస్తాలు ఇవ్వకపోతే దిక్కుదోచని పరిస్థితులలో మళ్ళీ ఆగమైపోతుందేమో చేతికొచ్చిన పంట, కళ్ళాలకు వచ్చిన పంట అని చెప్పేసి ఆగమ్య గోచరమైన పరిస్థితులలో ఈరోజు దళారులకి, ప్రైవేటు వ్యాపారులకి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఈ ప్రభుత్వం మేము ఎట్లా కొనం, బ్యానర్లు మాత్రం పెట్టుకున్నాం, కొబ్బరికాయలు మాత్రం కొట్టినాం, మీ ఇష్టం మీరు ఏమైనా చేసుకోరా అనే విధంగా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు మౌనం వహిస్తూ ఉంటే ఈరోజు ప్రత్యామ్నాయంగా వచ్చిన పంటని పోగొట్టుకోలేక తడిసి మొద్దవుతుందేమో అనే ఆందోళనతోని వాతావరణం చూస్తే మబ్బులు పడుతూ ఉంటే దిక్కుదోచని పరిస్థితుల్లో రైతులు ఇవాళ దళార్లకు అమ్ముకునే పరిస్థితి దుస్థితి ఈరోజు ఈ నియోజకవర్గంలో వచ్చింది. ప్రజలు మా బిడ్డలు లాంటి అని చెప్పే ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు మరి ఇవాళ ఈ నియోజకవర్గాలల్లో రైతులు బాధపడుతుంటే వాళ్ళకి అవపడట్లే. ఇవాళ లిస్టు చూస్తూ ఉన్నాం ఐకేపీ సెంటర్లలో ఏ ధాన్యం కొనుగోలు చేస్తారా బాబు అని అంటే ఈ కోదాడ ప్రాంతంలో వేసిన పంటలు ఏవి కూడా కొనటానికి ఆడ లిస్టులో లేవు. మరి ఐకేపీ సెంటర్లు ఎందుకు ఓపెన్ చేసినట్టు? బోనస్ ఎవరికి ఇస్తారు? ఇవాళ వరకు దాదాపుగా 20 రోజుల నుంచి రైసు మిల్లులు ఎక్కడ కేటాయించారో తెలియదు. ఇంతవరకు కాంటాలు లేవు, రైతులకు బస్తాలు ఇచ్చింది లేదు, ఒకవేళ తడిసే ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి పట్టాలు ఇచ్చింది లేదు.
ధాన్యం తీసుకొని వచ్చిన ఐకేపీ సెంటర్లలో కొంటలేమని చెప్పేసి ధాన్యం తీసుకొచ్చిన రైతుకి ఈరోజు భద్రత లేదు. మీ ఇష్టం, మీరు ఈడ మేము పట్టించుకోము, మీరైతే పోసుకున్నారు కదా, అమ్ముకుంటే అమ్ముకోరు, ఉంచుకుంటే ఉంచుకోరు అని చెప్పేసి పరోక్షంగా ప్రైవేటు రైస్ మిల్లర్లకు అమ్మేయటానికి ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే ఈరోజు రైస్ మిల్లర్లు ఈ ప్రభుత్వానికి సంబంధిత మంత్రికి కమిషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మాట మంచి అయింది. ఆ కమిషన్లు తీసుకోవటం కోసం ఆఖరికి సొంత నియోజకవర్గాన్ని చెప్పుకుంటున్న ఈ కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గాలలో కూడా రైతులు రోడ్ల మీదకి వచ్చి ధాన్యం కొనే నాదుడు ప్రభుత్వం నుంచి లేక, ప్రైవేటు దగ్గర నిలబడలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నిన్న మొన్న మామూలుగా వార్తలలో, పత్రికలలో, టీవీలలో చూస్తూ ఉన్నాం రైతులు ఆందోళన చేసి. ఇప్పటికైనా వెను వెంటనే ధాన్యం సేకరణ మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కమిషన్ల కోసం కక్కుర్తిపడి రైతుల్ని మోసం చేయొద్దు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రత్యక్షంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ పాపం ఉత్తగబోదు. ధాన్యం కొనుగోలు పేరు మీద మిల్లర్ల దగ్గర నుంచి సిండికేట్ అయ్యి ఏ రకంగా కమిషన్లు తీసుకున్నాం అనేది ఈ ప్రపంచానికంతా అర్థమైనా ఈరోజు చిన్న సన్నకారు రైతులు ఇంతో అంతో ఇటు రైతు బంధు రాక, రుణమాఫీ కాక, నమ్ముకున్న వ్యవసాయాన్ని విడిచిపెట్టలేక లాభమైన నష్టమైన ఆ దేవుని మీద భారం వేసి ప్రకృతిని నమ్ముకొని వ్యవసాయం చేస్తున్న ఈ రైతులకి చేతికొచ్చిన పంట కూడా నష్టపోకుండా దళార్ల చేతి పాలు కాకుండా ప్రభుత్వం వెంటనే ఇచ్చి పార్టీ పక్షాన కోదాడ నియోజకవర్గం తరపున రైతుల బిడ్డగా రైతుల పక్షాన ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకమైన దున్నపోతు వైఖరి ఇంకా ప్రదర్శిస్తే గ్రామ గ్రామాన ప్రతి ఐకేపీ సెంటర్ దగ్గర రైతుల సమక్షంలో రైతులతోని సమన్వయంతోని ఆందోళనకు దిగాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. సన్నాలే కొంటామనంటే మరి వాళ్ళు పెట్టిన గవర్నమెంట్లో పెట్టిన సన్నాల లిస్టు ఇక్కడ వేసిన ఏ రైతు దగ్గర లేదు. మరి వ్యవసాయ అధికారులు అయ్యాల మామూలుగా లిస్టు తీసుకున్నారు, మీ ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాల పంట వేసిరు, ఏం పంట వేసిరు, ఏం వరేసిరు అని చెప్పేసి లిస్టు తీసుకున్నప్పుడు.